Hi friends, welcome to Mangamma pallaturi muchatlu. మేము ఫుల్ వీడియో బతుకమ్మ పండుగ వెళ్ళ చేసాం దోస్తులు. అది చేస్తే మాకు డౌన్లోడ్ అవ్వలేదు. షాపింగ్ చేసాం, అన్ని చేసాం దోస్తులు, కానీ అది మాకు డౌన్లోడ్ అవ్వలేదు. అందుకోసమనేసి అప్పాలు చేసిన వరకే అప్లోడ్ చేసాం దోస్తులు. ట్వంటీ ఫైవ్ మినిట్స్ చేసాం దోస్తులు. మాకు డౌన్లోడ్ అవ్వలేదు. ఈ వాతావరణం వల్ల మాకు డౌన్లోడ్ అవ్వలేదు దోస్తులు. అందుకనేసి అప్పాల వరకు చేసాం. ఈరోజు షాపింగ్ బతుకమ్మని చేస్తాం దోస్తులు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మా వీడియోస్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. బతుకమ్మ పండుగ అందరూ బాగా చేసుకుంటారు కదా దోస్తులు, అందుకనేసి చేస్తున్నాం మేము కూడా. హాయ్ దోస్తులు, welcome to మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు. నిజం దోస్తులు, చాలా సేపు మేము నిన్న నైట్ అంతా చేసేసాము కూడా. అంతా అప్లోడ్ చేద్దామని చూస్తే డౌన్లోడ్ అవ్వలేదు దోస్తులు. అందుకోసం అనేసి అప్పాల వరకు డౌన్లోడ్ చేసాము. ఈరోజు మళ్ళీ చేస్తున్నాం దోస్తులు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. షాపింగ్ చేయాలి, చాలా పనులు ఉన్నాయి ఇంకా మాకు. మేము లొట్టు చేసినా కానీ లొట్టెట్టుగా మేము వస్తాం దోస్తులు. ఏమి అనుకోవద్దు దోస్తులు మీరు, ఎందుకంటే మేము లేట్ చేసినా ఇంత లొట్టెట్టుగా ఉంటుంది. నీ ఎవరు తగ్గేదిలే దోస్తులు. మా అత్తయ్య ఏం చెప్పిందంటే లేట్ చేసినా లేటెస్ట్ గా వస్తాము, చూడండి, లేట్గా మంచి వీడియోలు తీసుకొస్తామని చెప్తుంది. ఎవరు తగ్గేదిలే అని డైలాగులు ఇస్తుంది చూడండి దోస్తులు. చూడండి, మా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు, కామెంట్ కూడా చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మా అత్తయ్య ఈరోజు ఎందుకు హెయిర్ అట్లా చేసుకుందంటే, మా అత్తయ్య పండుగ దగ్గరకు వస్తుంది కదా, అందుకోసం అనేసి మంచిగా కలర్ వేసుకొని పార్లర్ పోయి హైబ్రో చేపించుకొని ఇంత బాగా తయారైన చూడు, లడ్డుకు లడ్డు మా అత్త. అబ్బా, అట్లా నాకే నాకు సిగ్గేస్తుంది.
ఏంది ఈ షాపుకు వస్తాము చేస్తాము అని ఫోన్ చేసి మాట్లాడిండ్రు. కస్టమర్స్ ఇంతవరకు రాలేదు. మూడు అవుతుంది, నాకేమో ఆకలేస్తుంది. ఈ కస్టమర్స్ వచ్చినాక ఐబీకి ఈబీకి చేసిన నన్ను తినకుండా చేస్తారో ఏమో చూద్దాం. కస్టమర్స్ వస్తే మన కస్టమరే మనకు దేవుళ్ళు కదా, చూద్దాం.
ఓ పిల్లడా, ఏం చేస్తున్నావు? కొత్త కొత్త లేటెస్ట్ లేటెస్ట్ మాకు చూపి, చీరలు లేటెస్ట్ బాగా చూపి మాకు. బతుకమ్మ ఆడతాం మేము. ఎంత బాగా ఆడతామంటే దాంట్లో నేనే బాగా హెవీగా కనిపించాలి.
మేడం అందరు వచ్చారు కానీ ముందు కూర్చోండి, ముందు చూపిస్తా.
చూపి చూపి బాబు, పిల్లడా చూపి. నా ఏందో అందరూ నా ముఖమే చూసి అందరూ బాగుండవు, లడ్డుకు లడ్డు బాగుండవు అని, నేను ఐశ్వర్య లాగా ఉండా అంటారు నన్ను. ఏందో ముద్దుగుండవు ముద్దుగుండవు అని అందరూ అంటారు. ఐశ్వర్య రాయ్ రాయలాగా నడుము ఎంత బాగుంది అంటారు. నాకు తిట్టి అందరూ తూ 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 ఇంటికి పోయి నాకు తిట్టి తీపించుకోవాలి మా అమ్మతో. అబ్బా మంగా, నువ్వు ఆపు. ఆ పిల్లల్ని కొంచెం చీరలు చూపించమని చెప్పు తొందరగా. టైం మన దగ్గర ఎక్కువ లేదు. మళ్ళీ మనం జాకెట్లు కుట్టించుకోవాలి, అన్నీ చేసుకోవాలి. బతుకమ్మను మళ్ళీ బేర్చాలి, పండుగ చేసుకోవాలి, అన్నీ చేయాలి. నువ్వు వరుసగా కూర్చో, చూసుకో, నీకు నచ్చి నువ్వు తీసేసుకో.
ఇద్దమ్మా చూడండి ఈ ట్రెండింగ్ చీరలు చూడండి.
ఏందబ్బాయి మీ షాప్లో కొత్త కొత్త ట్రెండింగ్ ట్రెండింగ్ కొత్త కొత్త అఫిట్ చీరలు లేవే? ఏం షాపు, అనవసరంగా వచ్చినాం నీ షాప్కి. ట్రెండింగ్ ట్రెండింగ్ ఉంటాయి అనుకుంటే ట్రెండింగ్ తప్ప అన్నీ ఉన్నాయి మీ దాంట్లో. ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య ఎంత ఫేమస్ అయిపోతున్నాయి కొత్త కొత్త చీరలు. అవి లేకుంటే మీరు ఇంకా షాప్ పెట్టుకొని వెళ్ళాము. ముసలి చీరలన్నీ మా మొహాన్ని ఇస్తున్నావు, మేము ఎట్లా కనిపిస్తున్నాం ఏంటి నీకు? అమ్మా, నీకేమైనా ఇళ్ళల్లో ఈ చీరలు కావాలేమో చూసుకో తొందరగా. చూసుకుంటా చూసుకుంటా. నాకు అద్ద గులాబీ రంగు కలర్ చీర తీసి పెట్టండి, నాకు బాగుంటది. కానీ అమ్మా నీకు గులాబీ కలర్ ఏం బాగుంటది కానీ ఆ బల్లు కలర్ తీసుకు ఎంత బాగుంటదో ముచ్చటంగా. ఈ తెల్ల జుట్టుకు ఈ చీరకు ఎంత బాగుంటదో. అమ్మా బల్లు కలర్ చీరకు రెడ్ జాకెట్ కుట్టించుకో, ఎంత సూపర్ ఉంటది నీకు, సూపర్ ఉంటది. అతిలోక సుందరి లాగా ఉంటావమ్మా నువ్వు. అదే తీసుకో బల్లు కలరు. నువ్వు ఎట్టుంటావంటే అమ్మా అతిలోక సుందరి అతిలోక సుందరి అని పాటలు ఉంటావు, ఎట్టుంటావమ్మా నువ్వు. అదే బల్లు కలర్ తీసి పెడతానులే. బిడ్డ, నీ ఇష్టం ఉన్న కలర్ తీసి పెట్టు బిడ్డ. ఏందే పాట పాడుతున్నావు నా మీద నువ్వు? ఆ బల్లు కలర్ తీసి పెట్టు.
ఆ తీస్తున్నాంలే ఆంటీ.
అమ్మా, నాయనా, గౌరీ, రోజీ, అందరూ చూడండి, ఈడు నన్ను ఏమన్నాడో. ఆ, వాయమ్మో, వీడు కాలు చేతులు పడిపో. వీడు నన్ను, వీడి దుంప వేళ, వీడు, వీడు ఎందుకు ఆంటీ అన్నాడు నన్ను? వాయమ్మో, దేవుడా, ఎందుకు దేవుడా నాకే ఇన్ని కష్టాలు ఇస్తావు? ఆ వేరే వాళ్ళందరినీ ఆంటీ అన్నాడు కానీ నన్ను మాత్రమే ఆంటీ అంటాడు. ఇంతమంది ముసలోళ్ళు ఉండగా ఇంత వయసు వయసు దాన్ని ఆంటీ అన్నాడు వీడు. వామ్మో, ఇంత అందగత్తిని పెట్టుకొని నేను సరే కొంచెం అంటే లావు ఉన్నా అనుకో, కొంచెమే అదంటే మనుషులు అన్నాక ఉంటారు ఉండాలి కాబట్టి ఉన్నాను. దానికి వీడు నన్ను ఆంటీ అన్నాడు. వాయమ్మో దేవుడా, ఇప్పటికి నా నా పక్కింటి చిన్న చిన్న పోరలు కూడా నన్ను ఆంటీ అనలేదు. ఇంకా వాళ్ళను అక్క అక్క అనేసేటోళ్ళు. వీడు ఆంటీ అనేసి నన్ను ఎంత పెద్ద దుర్ దుర్మార్గం చేసిండో దేవుడా. ఎందుకు దేవుడా ఎప్పుడు నాకే ఇన్ని కష్టాలు ఇస్తావు దేవుడా, వెంకటేశ్వర స్వామి, ఏంటి దేవుడా? ఊ, ఇక్కడ పక్కన ఒక ముసలిది ఉంది, దాని ఆంటీ అని నన్ను ఎందుకు అన్నాడు రామా?
ఏంటి ఇక్కడ కొంచెం నాయిస్ వస్తుంది? ఏ ఎవరు ఇక్కడ నాన్ సెన్స్ క్రియేట్ చేస్తుంది ఇప్పుడు?
ఎవరి నా నల్ల బట్టలు వేసుకొని వచ్చిండు? నాకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా పైన పగబట్టి ఆంటీ ఆంటీ అని పిలుస్తున్నారు కదా. చెప్తాను చూడండి రా, నన్ను ఇంకొకసారి ఆంటీ అనండి, బొమ్మ పెడతా అందరికి. చీర కట్టుకుంటే నన్ను ఆంటీ అంటారని నేను ఇంకా డ్రెస్, ఎర్ర డ్రెస్ వేసుకొని వచ్చిన. మళ్ళా మీరు నన్ను ఆంటీ అంటే నేను పోయి నైట్ వేసుకొని వచ్చా.
ఓయ్ బాబు, నువ్వు కూడా ఆ అక్కకి సారీ చెప్పి షాప్ నడుపుకో.
ఏంటి అంకుల్, నేను నీ అక్కనా? నేను నీ కూతురంత వయసు కూడా ఉండదు నాకు. మళ్ళా నువ్వు నా అక్క అంట అక్క.
సరే సారీలే పాప, నేను వెళ్తున్నాను మరి. ఇంకా గొడవ పడకుండా మీరు షాప్ నడుపుకోండి మా.
చూసిర్రు కదా నా అందంని, నా వయ్యారితనంని చూసి అందరు నన్ను పాప పాప అంటున్నారు. చూడే ముసలిదా, నన్ను అందరు పాప పాప అంటున్నారు. నిన్ను ఎప్పుడైనా ఎవరైనా పాప పాప అని అన్నారే నీ బతుకుకి?
సరే సర్లేవే, ఇంక నీ అల్లరి మానేసి షాపింగ్ చేసి ఇంటికి పోదామా? నాకు ఆకలి అవుతుంది.
అమ్మా గౌరీ, పోయి పువ్వులు తీసుకుని రాబడి, నేను బతుకమ్మని చేస్తాను. కానివ్వండి, అందరూ స్నానాలు అవి చేసేసి కొత్త కొత్త బట్టలు వేసుకోండి, తొందరగా పోయి ఆడుకుందాము. రోజీ, నువ్వు కూడా పోయి పువ్వులు తీసుకొని రాపండి అక్కతోటి పోయి.
అచ్చా సరే అత్తయ్య, నేను పూలు తీసుకుని వస్తాము, తొందరగా బతుకమ్మని చెయ్యి తొందరగా. పో అమ్మ గౌరి, తీసుకొని తొందరగా రాపోండి. తొందరగా బతుకమ్మని చేస్తే పోయి గౌరికైనా బతుకమ్మ చేసుకొని గౌరమ్మని బాగా చేస్తే చేద్దాం. ఎవరైనా పాట పాడండి, బతుకమ్మని చేసేటప్పుడు మంచిగా పాట పాడితే ఎంత బాగుంటది ఇంట్లో.
అమ్మా నేనే పాడతాను, ఎవరో కాదు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, పువ్వుల్లో పుట్టింది ఉయ్యాలో, ముస్తాబు అయ్యింది ఉయ్యాలో, తొమ్మిది రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో, తంగేడు పూలతో ఉయ్యాలో, బతుకమ్మ పేర్చాలి ఉయ్యాలో, తామర పూలతో ఉయ్యాలో, తనువంత ఉయ్యాలో, చందల్వ పూలతో ఉయ్యాలో, చెరులంత రావాలి ఉయ్యాలో.
ఓ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరి నా ఇంట ఉయ్యాలో, వెలిసాడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యా.
తొమ్మిది రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో, కురిసిన వినాయంట ఉయ్యాలో, చిరునవ్వులేను ఉయ్యాలో.
పచ్చి పాల వెన్నెల నేలన పారపోసినట్టు పూసని గునుగు పూల తోటలో పచ్చి పసుపు బొమ్మలు పసుపు తీసి రాసినట్టుగా పూచే తంగేడు కొమ్మలు. వేల రంగుల పువ్వులై బతుకమ్మని చీరలు కోనేటిలో కలువోయ్ గౌరమ్మని రవికెలు. ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చెలికత్తెలే, నిన్ను చూడాలని ముందుగా వచ్చింది పువ్వుల దీపావళి. బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి. అందరూ లేచి రెడీ అయిపోండి, వెళ్దాము గుడి కాడికి. ఆడ అందరూ వదిలిపెట్టింటారు కూడా, పాటలు వినిపిస్తున్నాయి నాకు. అందరూ కానివ్వండి. వినిపించిన పాటలు మా అత్తమ్మ డంబక్కకే వినిపిస్తాయి, మాకేం వినిపించలే, దానికి ఒక్కదానికే వినిపిస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చినాయో ఏందో పిల్లి చెవులు. అమ్మ గౌరీ, నువ్వు చిన్న బతుకమ్మ ఎత్తుకొని పెద్ద బతుకమ్మలు ఎత్తుకొని వస్తాను పదండి. అందరూ ఆడుతున్నారా ఏమో, అందరు గౌరమ్మలు ఎత్తుకొచ్చుకున్నారు. ఓ స్వప్న, ఏమమ్మా నీకు బట్టలు లేవా? చీర అవి తీసుకొచ్చుకున్నాం కదా మనం షాపింగ్ లోంచి, ఏంది వేసుకొని నువ్వు అబ్బులో బల్లు చీర తీసుకున్నావు కదా, బల్లు ఎందుకు కట్టుకోలేదు? అమ్మ అయితే చీర బల్లు చీర కట్టుకుంది, నువ్వెందుకు కట్టుకోలేదు? ఎంత బాగుందమ్మా నీ చీర. రోజు కూడా చూడు, లంగా కట్టుకొని రెడ్ జాకెట్ వేసుకొని దండ పెట్టుకుని ఎంత బాగా ముద్దొస్తుందో. అది అత్తయ్య బ్లౌజులు మీ అందరికీ కుట్టాను కదా, నేను కుట్టుకోలేకపోయినాను. నవరాత్రులు నడుస్తున్నాయి కదా, నేను దసరా రోజు వేసుకుంటాను సారీ, ఆ రోజు కుట్టుకుంటాను అత్తయ్య, అందుకని నేను కుట్టుకోలేదు. ఇప్పుడు ఏమైంది, డ్రెస్సులో వస్తాను పదండి. అమ్మ మీ ఇష్టం, పదండి అందరూ. ఓ మంగ, నువ్వు ఒకరు పాట పాడితే మేము అందుకుంటాము, కానీ కానీ సురు చేయవే. సరే సరే, నేను మొదలు పెడుతున్నా. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో,
రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తే రాదు ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేల వన్నె కాడ ఉయ్యాలో.
పిట్ల చంద్రుడు ఉయ్యాలో, బాలకుమారుడు ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామసాము ఉయ్యాలో.
ఓ తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేలే.
మేరే లారే రే లారే రే లారే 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 రే లారే రే లారే రే లారే లారే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులని పాపలుగా, సీత జడకూలే నీలో సిగ్గులుగా, తీరొక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆ ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగేరావే. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మా ఈ వాడలో.
రాగి బిందె తీసుకురమని నీలాకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకు వెలది నీలాకు పోతే వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుకో బామ నీలాకు పోతే భగవంతుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
పగడాల బిందె తీసుకు పడతి నీలాకు పోతే పరమేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుకు ముదిత నీలాకు పోతే ముద్దు కృష్ణుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
ఓ ఆడోళ్ళారా, ఇంక బతుకమ్మ ఆడింది చాలు కానీ ఇక జల్దీలో కలపడానికి పోండి. ఆడ ఐదు అవ్వడానికి వచ్చింది సాయంత్రం. పోండి పోండి జల్దీ.
అమ్మయ్య వచ్చేసా. తింపుకోండి బతుకమ్మలు, గౌకే జల్దీలో కలిపేయండి. ఇంకా తొందరగా వెళ్ళిపోదాం ఇంటికి. బాగా ఇంత ముచ్చటంగా ఆడుకున్నాం ఈ మధ్య బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ మన అండగా ఉంటుందని దేవునికి మనస్ఫూర్తి కోరుకొని బతుకమ్మని జల్దీలో కలుపుకొని ముక్కొని చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకోండి అందరూ కూడా. బతుకమ్మను నీళ్ళలో కలుపుతుంటే ఎంత బాధ అనిపిస్తుందో నాకు. ఈ మధ్యలో ఎంత బాగా పూజ చేసుకొని బాగా దాండీలాగా ఆడుకొని ఇంత బాగా ఆడుకున్నాం. ఈరోజు బతుకమ్మను జల్దీలో కలుపుతాం. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వచ్చే సంవత్సరం మంచిగా ఉండాలని మంచి పెద్ద బతుకమ్మను చేయాలి మనం. ఎంత బాధ వేస్తుందో. సర్లే, బతుకమ్మ మన అమ్మవారే కదా, బాగా ముక్కోండి. ఎట్లుంది దోస్తులు మన వీడియో? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. మీకోసం మేము చేస్తాం కదా దోస్తులు. లైక్ చేయండి దోస్తులు ప్లీజ్. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం దోస్తులు. ఎట్లుంది దోస్తులు వీడియో? ఎంత బాగుందో చూడండి దోస్తులు. మీ సపోర్ట్ ఎంతో ముఖ్యం దోస్తులు మాకు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బతుకమ్మ పండుగ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి కనుక్కోండి. నెక్స్ట్ దసరా కదా, దుర్గమ్మ వారిది.
తెలిసింది కదా దోస్తులు, మంచిగా సపోర్ట్ చేయండి మీరు. ఎంత బాగుంటుంది, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. లైక్లు ఇవ్వండి దోస్తులు, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఏ వీడియో కావాలని మేము చేస్తాం కదా దోస్తులు.
అవును దోస్తులు, మేము కామెంట్ రూపంలో కామెంట్ చేయండి మీరు మాకు కొంచెము. మేము చేస్తున్నాం కదా దోస్తులు, లేట్ లేటెస్ట్ వస్తున్నాం కదా దోస్తులు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా వీడియో దోస్తులు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మంచి కామెంట్ మీ ముందుకు వస్తాం. బాయ్ దోస్తులు.